రాయచోటి పట్టణంలో భూములపై కబ్జాలు విస్తృతమవుతున్నాయని, ప్రజలు పోలీసుకు ఫిర్యాదు చేస్తే కూడా పూర్తి బాధ్యత లోపంతో వ్యవహరిస్తున్నారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు తక్కువ స్థాయికి చేరిపోయినప్పటికీ ప్రభుత్వ, ప్రైవేటు భూములు అన్ని కబ్జా చేయబడుతున్నాయని, మెడికల్ కాలేజీల నిర్మాణాలు కూడా కుట్రల కారణంగా ఆపబడ్డాయన్నారు. మదనపల్లి మెడికల్ కాలేజీ మరియు కల్తీ మద్యం కేసులపై స్పష్టత లేకపోవడం ప్రజలలో అసంతృప్తి కలిగిస్తుందని తెలిపారు.
బాధ్యత లోపించి వ్యవహరిస్తున్నారు. అన్ని గమనించుకోవాలి. ఇవి ఊరికే పోవే పాపాలు. భూముల్లో జోలికి మాట్లాడడం, పోలీసులు పూర్తిగా బాధ్యత లోపించి వ్యవహరిస్తున్నారు. అన్ని గమనించుకోవాలి. ఇవి ఊరికే పోవే పాపాలు. భూముల్లో జోలికి వెళ్ళటం, దౌర్జన్యాలు చేయటం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఒకటి కాదు, రెండు కాదు, అనేక కంప్లైంట్లు వస్తున్నాయి. వీటన్నిటినీ ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నా వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు. చాలామంది బాధ కూడా ఎంతో బాధపడుతున్నారు. ఉన్న రికార్డ్స్ను తారుమారు చేయడం, అదేందో రాయచోటి ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్, ఇక్కడ ఒక ఇన్ఛార్జ్ మనిషిని ఎంఆర్ఓ, ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ, ఆ క్యాడర్ లేనటువంటి వ్యక్తిని, డిప్యూటీ ఎంఆర్ఓను ఆ క్యాడర్ ఉన్న వ్యక్తిని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఎంఆర్ఓగా పెట్టి ఆయన ప్రజలకు ఇచ్చేటువంటి సమాధానాలు, ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇన్ని ఎందుకు గమనించలేకపోతున్నా నాకు అర్థం కావడం లేదు. గవర్నమెంట్ భూములను ఒక పక్క ఇది అవుతా అంటే, మిలిటరీ పట్టాల రూపంలో ఇంకొక రకంగా జరిగిపోతా అంటే, ఎక్కడ చూసినా ఇదేనా? మహిళలు.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A1TV Telugu News.